నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఈరోజు వీడియోలో మామిడి అల్లం వేసి చేసిన పండు మిరపకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. కారం ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడికి తాజాగా గట్టిగా ఉన్న పండు మిరపకాయలు తీసుకోవాలండి. నేను పావు కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ముందుగా ఈ పండు మిరపకాయలు శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద వేసి పూర్తిగా తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. నిలవ పచ్చడి పెడుతున్నాం కదండి, అందుకని తడి ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి పూర్తిగా ఆరిపోయాక ఒక్కొక్క పండు మిరపకాయ తీసుకొని తొడిమలు తీసి తొడిమ దగ్గర ఏమైనా తడి ఉంటే ఆ తడి కూడా క్లాత్తో తుడిచి క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. అరగంట ఆరితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడికి ఏమేం కావాలో ఎంత కావాలో చూద్దామండి. మనం తీసుకున్న పావు కేజీ పండు మిర్చికి 60 గ్రాముల చింతపండు, 60 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల నూనె తీసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. మీరు చూసేది మామిడల్లం. మామిడల్లం ఒక 30 గ్రాములు, అంటే ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. మీరు కేజీ పండు మిర్చి తీసుకుంటే 150 గ్రాముల వరకు మామిడల్లం వేసుకోవచ్చండి. ఈ అల్లాన్ని శుభ్రంగా కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తడి లేకుండా ఆరబెట్టాలి. చింతపండులో కూడా పీచు లాంటిది ఏమీ లేకుండా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసి ఎర్రగా వేగాక ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించి ప్లేట్లో వేసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని నూనె వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యాక తొక్క ఒలిచిన 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేగనివ్వాలి. అందులోనే అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. తర్వాత 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా వేగనివ్వాలి. తాలింపు బాగా వేగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి కలిపి తాలింపు బాగా చల్లారనివ్వాలి. పండు మిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం మిక్సీ జార్లో వేసినప్పుడు తొందరగా నలిగిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చింతపండు వేసుకోవాలి. అందులోనే కళ్ళుప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చళ్ళకి కళ్ళుప్పు అయితేనే బాగుంటుందండి. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, పొడి పొడిగా అయ్యింది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే జార్లో మనం తడి లేకుండా ఆరబెట్టుకున్న మామిడి అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న పండుమిర్చి ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కాస్త బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తొక్క ఒలిచిన వెల్లుల్లి రెమ్మలు ఒక 10 వేసుకొని ఆవాలు, మెంతుల పిండి, ఉప్పు, చింతపండు కలిపి గ్రైండ్ చేసుకున్న పొడి కూడా వేసుకొని ఇంకొకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పచ్చడి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చల్లారిన తాలింపుని వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పండుమిర్చి మామిడి అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఏదైనా జాడీలో కానీ గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైన నిలవ ఉంటుందండి. ఈ పచ్చడి వైట్ రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. చాలా తేలికగా చేసుకున్న ఈ పండు మిరపకాయ పచ్చడి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.